Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో కమ్మని పాయసం తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ పాయసాన్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని చక్కెరతో కాకుండా బెల్లంతో తయారు చేస్తున్నాను. చాలా మంది పాయసం చేసేటప్పుడు బెల్లం యూజ్ చేస్తే పాలు విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒక చిన్న టిప్ తో సగ్గుబియ్యం పాయసాన్ని పాలు విరగకుండా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? సగ్గుబియ్యం నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు సగ్గుబియ్యం, 3 కప్పుల వాటర్ని వేయండి. ఈ వాటర్ని వేడి చేసి తీసుకున్నారంటే తొందరగా సగ్గుబియ్యం నానిపోయి పాయసం కూడా తొందరగా ఉడుకుతుంది. వేడి వాటర్ వేసిన తర్వాత సగ్గుబియ్యాన్ని మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 1 స్పూన్ నెయ్యిని వేయండి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, కిస్మిస్ని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే నెయ్యితో సహా డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసుకోండి. అదే బౌల్లో 3 కప్పుల వాటర్, 3 కప్పుల పాలను వేయండి. కొలతలన్నీ ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా అర్థమయ్యేలా కప్ వైజ్గా చూపిస్తున్నాను. నేను చూపించిన విధంగా కప్ వైజ్గా పాయసం చేశారంటే పాయసం పర్ఫెక్ట్గా కుదురుతుంది. పాలు పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలను మసలనివ్వండి. పాలు ఇలా మసులుతూ ఉన్నప్పుడు 4 కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసి సగ్గుబియ్యం పాలు కలిసేలా ఒకసారి బాగా కలపండి. సగ్గుబియ్యం పాలు చక్కగా కలిసిన తర్వాత సగ్గుబియ్యాన్ని ముందుగానే వేడి వాటర్ పోసి నానబెట్టాం కాబట్టి ఎక్కువగా ఉడికించనవసరం లేదు. లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. సగ్గుబియ్యం చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 1 కప్పు వరకు బెల్లం తురుమును వేసి బెల్లం తురుము పాయసం కలిసేలా బాగా కలపండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం తురుమును వేయడం వలన పాలు విరగకుండా పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. పాయసం బెల్లం తురుము చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి పాయసం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. పాయసం చల్లారిన తర్వాత మూతను తీసి సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు 1 కప్పు వరకు వేసి కొబ్బరి ముక్కలు కలిసేలా పాయసాన్ని బాగా కలపండి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
అలాగే ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి పాయసాన్ని ఒకసారి కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.